Power star Pawan Kalyan హీరోగా నటించిన తాజా చిత్రం ఓజీ. సరైన సినిమా పడాలే కానీ బాక్సాఫీస్ వద్ద పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటో అర్థమవుతుందని తాజా చిత్రం ఓజీ అర్థమయ్యేలా చేస్తూ ఉంది. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాపై అందరికీ భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఇప్పటికే ఓజీపై మంచి హైప్ క్రియేట్ అవ్వగా రీసెంట్గా ఈ యొక్క సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. దసరా స్పెషల్గా థియేటర్లోకి రానున్న ఈ యొక్క సినిమా మ్యూజికల్ ప్రమోషన్లో భాగంగా మొదటి సాంగ్ను ఫైవ్ స్టార్ను రిలీజ్ చేయగా ఈ యొక్క సాంగ్ ఆడియన్స్ను విపరీతమైన రెస్పాన్స్ లభిస్తూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యొక్క సాంగ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో మంచి జోష్ నింపింది. అంతేకాదు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఆల్ టైమ్ హైయెస్ట్ లైక్స్ అందుకున్న సాంగ్గా ఫైవ్ స్టార్ సాంగ్ రికార్డునైతే నెలకొల్పింది. 24 గంటలు పూర్తి కాకుండానే ఈ యొక్క సినిమా రికార్డు స్థాయిలో లైక్స్ దక్కించుకుందంటూ ఈ లెక్కన సినిమా కోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక తమన్ సంగీతం అందిస్తున్న ఈ యొక్క ఫస్ట్ సింగిల్ ఇప్పుడు సోషల్ మీడియా షేక్ అవుతూ ఉంది. ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ ఓజీఎస్ గంభీర పాత్రను ఎలివేట్ చేసే సాంగ్గా ఇది థియేటర్లో ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తూ ఉంది. ఇక బెల్లీ టాప్ పాయింట్లో పవన్ వాకింగ్ స్టైల్, ఆయన looks, expressions, actions, gun firing ఇవన్నీ ఫ్యాన్స్కు ట్రీట్ ఇచ్చేలా కనిపిస్తూ ఉన్నాయి. క్రికెట్ వీడియోలో కొన్ని షార్ట్స్లో సుజిత్ చూపించిన ఫ్యాన్ బాయ్ మూమెంట్స్కు బాగున్నాయి. ఇక పవన్ కళ్యాణ్కు జోడీగా ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఈ యొక్క సినిమాలో ఇమ్రాన్ అంషి విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ 25న ఓజీ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క లుక్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, గన్ ఫైరింగ్ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, శింబు తమన్ ఆలపించిన తీరు కానీ చాలా బాగా ఉంది. లిరిక్స్ అయితే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.